జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ షర్మిల గారు విపరీతమైన ధోరణి అనేది ప్రదర్శిస్తున్నారని చెప్పొచ్చు. ఈ ప్రభుత్వంలో ఏం జరిగింది, గత ప్రభుత్వంలో ఏం జరిగింది, ఏం జరగలేదని దాని మీద ఆమె కూలంకుషంగా ఒక సమాచారం తెప్పించుకొని పూర్తి స్థాయిలో ఆమె పార్టీని డిఫెండ్ చేసుకోవడంలో తప్పులేదు. కానీ గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఒకప్పుడు ఆమె విమర్శించింది, ఏమీ చేయలేదని. ఇప్పుడు పూర్తి స్థాయిలో ఆ విమర్శలు చంద్రబాబు నాయుడు గారిని తాకకుండా ఏదో పై పైన సోకులు అద్దుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో విమర్శించడం షర్మిల గారు, అది పూర్తిగా షర్మిల గారు టార్గెట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఉదాహరణకు ప్రత్యేక హోదా. ఈ అంశాన్ని మనం మాట్లాడుకునే ముందు అసలు ప్రత్యేక హోదా అనేది ఇవ్వాల్సింది ఆనాడు కాంగ్రెస్ పార్టీ విభజన చట్టంలో పెట్టలేదు. ఏదో ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా చేత ఒక ప్రకటన అయితే చేపించడం జరిగింది, ప్రత్యేక హోదా మేము ఇన్నాళ్ళు ఇవ్వాలనుకుంటున్నాం ఐదని. ఆ prime minister of India Manmohan Singh గారు పార్లమెంట్లో ప్రస్తావన చేసి ఒక ప్రకటన చేసినప్పుడు వస్తుందేమో ఐదు అనుకున్నాం. అదే చట్టంలో పెట్టుంటే బీజేపీ చచ్చినట్టు ఇవ్వాల్సిందే. అది చెయ్యని పని కాంగ్రెస్ పార్టీది. ఆ తర్వాత రైల్వే జోన్ అంశం వాళ్ళు ప్రకటనలు చేశారు కానీ చట్టంలో పెట్టలేదు. ఇదే అతిపెద్ద మైనస్. తర్వాత బీజేపీ దాన్ని ఏం విభజన చట్టంలో లేదు, చట్టంలో లేకుండా మాట పూర్వకం ఉంటే మేము ఇవ్వం అన్నట్టుగా వాళ్ళు వ్యవహార ధోరణి వాళ్ళు. తర్వాత ప్రత్యేక ప్యాకేజ్ అని చంద్రబాబు నాయుడు గారు అంగీకరించారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో వాళ్ళని డిఫెండ్ చేసుకుంటూ ముందుకెళ్ళటంతో ప్రత్యేక హోదా కోసం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు పోరాడారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ప్రతి అంశంలో ప్రత్యేక హోదా గురించి పార్లమెంట్లో విజయసాయి రెడ్డి గారు ఎన్నోసార్లు ప్రస్తావించారు. ఆంధ్రప్రదేశ్కి prime minister of India Modi గారు కానీ లేకపోతే home minister of India Amit Shah గారు కానీ ఎప్పుడు వచ్చినా కూడా పూర్తిగా వాళ్ళని కలిసి ప్రత్యేక హోదా గురించి జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ఎన్నోసార్లు అడిగాడు. ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి విభజన చట్టంలో హామీల అమలు కోసం ప్రత్యేక హోదా, పోలవరం, తర్వాత రైల్వే జోన్ వీటి గురించి ఆయన నిరంతరం అడుగుతూనే వస్తూ ఉన్నాడు. Because గెలిచిన కొత్తల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, వాళ్ళకి మన మద్దతు ఇప్పుడు అవసరం లేదు, వాళ్ళకి సంపూర్ణ మద్దతు ఉంది, మనం వాళ్ళతో యాగీ చేసి గందరగోళం చేసినా అది వచ్చేది కాదు. మనం సామరస్యంగా ఉంటూ ప్రేమగా ఉంటూ ఖచ్చితంగా మనకు రావాల్సిన హామీలు మనం తెచ్చుకోవటమే ఇక్కడ మన రాష్ట్రం తరపున మనం చేయాల్సిన మంచి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నోసార్లు చెప్పారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్నప్పుడు ఆయనే తేలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏ కూటమిలో భాగస్వామి కాదు. ఇప్పుడు షర్మిల గారు విమర్శిస్తున్న మాట ఏంటంటే ప్రత్యేక హోదా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు తేలేదు అనేది మాట్లాడుతున్నారు. మరి ప్రత్యేక హోదా గురించి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి మాట్లాడలేదంటున్న షర్మిల గారు చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? ఇదే పవన్ కళ్యాణ్ ఒకప్పుడు ప్రత్యేక హోదాను ఉద్దేశిస్తూ ఏమన్నాడు? చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా అంటే జైలు పంపిస్తా అన్నారు. ఆ తర్వాత ఈ 5 ఏళ్లలో చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ బీజేపీని టార్గెట్ చేస్తూ మాకు ఎందుకు ప్రత్యేక హోదా ఇవ్వరని ఆయన ఎందుకు ప్రస్తావించట్లేదు? పవన్ కళ్యాణ్ బీజేపీతో పొత్తులో ఉన్నప్పుడు ప్రత్యేక హోదా గురించి, రైల్వే జోన్ గురించి, సో అండ్ సో మన రాష్ట్రానికి రావాల్సిన హామీల అమలుకి సంబంధించిన ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నాడు కాబట్టి ఎందుకు ఆ హామీలను అమలు చేసే విధంగా ఆయన ప్రయత్నం చేయట్లేదు? ఇప్పుడు షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతూ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ ముందుకు పోతే వాళ్ళిద్దరు మాట ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి? ముందు షర్మిల గారు తన పార్టీ స్టాండ్ ఏంటి, తన పార్టీ ఎందుకు ఇవ్వలేదు ఆనాడు అని దానికి సమాధానం చెప్పాలి. తర్వాత పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఈ 5 ఏళ్ళు ఎందుకు మాట్లాడలేదు అనే దానికి సమాధానం చెప్పాలి. వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు అధికారంలో దించాలనే తాపత్రయంతో వాళ్ళు ఏదో అండ బ్రహ్మ అసలు మొత్తం పైనుంచి కింద మొత్తం బాగా చేసేసారు, అర్థం కదా. అంత బాగా చేసిన వాళ్ళు అయితే మీరెందుకు అధికారం కోల్పోయారు? గతంలో మీరెందుకు వాళ్ళని విమర్శించారు? దీనికి కూడా మీరు సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారికి పూర్తి స్థాయిలో దొరికిన అస్త్రం అని చెప్పొచ్చు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారి జుట్టు అయితే ఇక్కడ దొరికినట్టే. ఎందుకంటే ముందు మమ్మల్ని విమర్శించే ముందు గత ప్రభుత్వం 5 ఏళ్ళు చేసింది, దాన్ని ఎందుకు విమర్శించరు? మీరు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మీరు ఎందుకు ఇవ్వలేదు ప్రత్యేక హోదా? ఈ పాయింట్ మీద జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారిని అయితే ఖచ్చితంగా విమర్శించవచ్చు.